T D P M L A versus Junior N T R. ఇప్పుడు ఈ వివాదం తెలుగు రాష్ట్రాల్లో పెద్ద ఎత్తున దుమారం రేపుతోంది. జూనియర్ ఎన్టీఆర్ పై అనుచిత అసభ్యకర వ్యాఖ్యలు చేశారంటూ Anantapuram urban T D P M L A Daggubati Venkateswara Prasad పై ఆరోపణలొచ్చాయి. ఆయనకు సంబంధించినవి అంటూ కొన్ని ఆడియోలు సోషల్ మీడియాలో ఇప్పుడు వైరల్ గా మారాయి. దీనిపై జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ కొంతమంది రచ్చ రచ్చ చేస్తున్నారు. అనంతపురంలోని ఎమ్మెల్యే ఆఫీస్ ను ముట్టడించారు. ధనంజయ్ అనే ఎన్టీఆర్ అభిమాని వార్ టూ సినిమా చూసేందుకు రావాలని ఎమ్మెల్యేకు ఫోన్ చేసినప్పుడు ఆయన ఇలా అనుచితంగా మాట్లాడారని, ఆ మాటలను ఆ ధనుంజయ్ రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పెట్టారన్న ప్రచారం జరుగుతోంది. అయితే ఆ ఆడియోలు తనవి కావని ఎమ్మెల్యే స్పష్టం చేశారు. అవన్నీ ఫేక్ అని, తనపై కావాలనే కొంతమంది కుట్ర చేస్తున్నారని ఎస్పీకి కూడా ఈ అంశంపై ఫిర్యాదు చేశామన్నారు. ఆయన తన పేరు ప్రస్తావించారు కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ అభిమానులకు తాను క్షమాపణలు కూడా చెబుతున్నట్టు ప్రకటించారు. తాను మొదటి నుంచి నందమూరి కుటుంబానికి అభిమానునని స్పష్టం చేశారాయన. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ అనంతపురం అర్బన్ నియోజకవర్గం నుంచి తొలిసారి గెలిచారు. చివరి క్షణంలో ఆయనకు అనూహ్యంగా టికెట్ ఇచ్చింది టీడీపీ. అయితే ఇటీవలి కాలంలో ఆయనపై వరుసగా వివాదాలు వస్తున్నాయి. తాజాగా జూనియర్ ఎన్టీఆర్ పై అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఆడియో టేపుల వివాదం ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది. సదరు ఆడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. వార్ టూ సినిమా రిలీజ్ సందర్భంగా తెలుగు యువత నాయకుడు గుత్తా ధనుంజయ నాయుడుకు ఎమ్మెల్యేకు మధ్య ఈ సంభాషణ జరిగిందని, మంత్రి లోకేష్ ను వ్యతిరేకిస్తున్న జూనియర్ ఎన్టీఆర్ వార్ టూ సినిమాను బహిష్కరించాలంటూ ఆయన కామెంట్స్ చేశారని ఫైర్ అవుతున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఆఫీసును ముట్టడించి నిరసన తెలిపారు. ఆయన బ్యానర్లు, ఫ్లెక్సీలను చించేశారు. బాధ్యతాయుతమైన పదవిలో ఉండి ఇలా నీచమైన వ్యాఖ్యలు చేయడం సిగ్గుచేటు అంటూ ఫ్యాన్స్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఆ వ్యాఖ్యలు వెనక్కు తీసుకుని జూనియర్ ఎన్టీఆర్ కు బహిరంగ క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ ఫ్యాన్స్ అయితే డిమాండ్ చేశారు. దీంతో ఈ అంశంపై స్పందించిన ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ ఆ ఆడియో కాల్స్ తనవి కావని, అవన్నీ రాజకీయ కుట్రలో భాగంగానే చేస్తున్నారని, గత పదహారు నెలలుగా తనపై కుట్రలు జరుగుతున్నాయని తెలిపారు. ఇదిలా ఉంటే ఈ వివాదం నందమూరి కుటుంబంలోని వాతావరణాన్ని కూడా మరోసారి వెలుగులోకి తెచ్చింది. గత కొంతకాలంగా సీఎం చంద్రబాబు ఫ్యామిలీ బాలకృష్ణలతో జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్లకు గ్యాప్ ఉందన్న చర్చ ఓపెన్ గానే సాగుతోంది. రీసెంట్ గా ఎన్టీఆర్ వార్ టూ ఈవెంట్ లో తనకు సీనియర్ ఎన్టీఆర్ ఆశీర్వాదాలు ఉన్నంతకాలం తనను ఎవరూ ఆపలేరని కామెంట్ చేశాడు తారక్. జూనియర్ చేసిన ఆ వ్యాఖ్యలు లోకేష్ గురించేనంటూ పెద్ద ఎత్తున దుమారం రేగింది. ఇదిలా ఉంటే వార్ టూ సినిమా అంచనాలను అందుకోలేకపోయింది. అసలు ఎన్టీఆర్ ఈ సినిమా ఎందుకు చేశాడంటూ ఆయన ఫ్యాన్స్ కూడా ఫైర్ అయిన పరిస్థితి. జూనియర్ ఎన్టీఆర్ నందమూరి వారి మూడవ తరం వారసుడు, సీనియర్ ఎన్టీఆర్ కి స్వయాన మనవడు. ఇక సీనియర్ ఎన్టీఆర్ సినీ రాజకీయ రంగాలను రెండింటినీ శాసించారు. ఆయన సినీ వారసులుగా బాలకృష్ణ తరువాత జూనియర్ రాణిస్తున్నారు. బాలయ్య హిందూపురం నుంచి మూడు సార్లు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇక జూనియర్ సినిమాల్లో టాప్ రేంజ్ కు చేరుకున్నాడు. దాంతో సహజంగానే అభిమానులకు రాజకీయాల్లోనూ ఆయన రాణించాలని ఉంటుంది. అయితే ఆయన వయసు ఇంకా చాలా తక్కువ, పైగా ఆయనకు ఎంతో కెరీర్ ఉంది.
అయితే జూనియర్ రాజకీయాల్లోకి వస్తారా రారా అన్నది పక్కన పెడితే సీనియర్ ఎన్టీఆర్ లెగసీని కంటిన్యూ చేయాలన్నది అభిమానుల ఆశ. ఇక రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో జూనియర్ ఉమ్మడి ఏపీ అంతటా టీడీపీకి పెద్ద ఎత్తున ప్రచారం చేశారు. దాంతో ఆయన విషయంలో ఎప్పుడైనా రాజకీయంగా చర్చ జరుగుతూనే ఉంటుంది. నన్ను ఎవరూ ఆపలేరు అని ఇటీవల వార్ టూ ప్రీ రిలీజ్ ఫంక్షన్ లో జూనియర్ ఎన్టీఆర్ చేసిన ప్రకటన సంచలనం రేపింది. దాంతో మెల్లగా రచ్చ మొదలైంది. ఓవరాల్ గా చూస్తే జూనియర్ ఎన్టీఆర్ పై అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలైతే ప్రస్తుతం రాజకీయ సినీ వర్గాల్లో తీవ్ర చర్చకు దారితీశాయి. ఎమ్మెల్యే ప్రసాద్ అసభ్యకర వ్యాఖ్యలు చేశారన్న ఆడియో లీక్ అవడంతో జూనియర్ ఎన్టీఆర్ అభిమానుల్లో తీవ్ర ఆగ్రహాన్ని కలిగించాయి. తమ అభిమాన హీరోను అవమానించేలా మాట్లాడిన ఎమ్మెల్యేకు గట్టి బుద్ధి చెప్పాలని అభిమానులు సోషల్ మీడియాలో అయితే డిమాండ్ చేస్తున్నారు. ప్రస్తుతం ఈ ఘటన తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఒక ప్రజాప్రతినిధి ఇలాంటి భాష ఉపయోగించడం, సినిమా ప్రదర్శనలను అడ్డుకుంటామని హెచ్చరించడం సరైంది కాదని పలువురు విమర్శలు గుప్పిస్తున్నారు. అయితే ఆ ఆడియో తనది కాదని, ఇదంతా కుట్ర అంటూనే ఎన్టీఆర్ ఫ్యాన్స్ కు క్షమాపణ కూడా చెప్పారు ఎమ్మెల్యే. ఇక జూనియర్ మీద టీడీపీ ఎమ్మెల్యే అనుచిత వ్యాఖ్యలు చేశారంటూ బయటకొచ్చిన ఆడియో తనది కాదని చెబుతున్నా కూడా పెద్ద ఎత్తునైతే అగ్గి రాజుకుంది. మా హీరోని ఏమన్నా అంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని వారు హెచ్చరించడం ఇప్పుడు సంచలనంగా మారింది. ఇక ఇదే ఇష్యూలకి వైసీపీ కూడా ఎంటర్ అయింది. ఆ పార్టీకి చెందిన మాజీ మంత్రి ఆర్కే రోజా జూనియర్ ఎన్టీఆర్ సినిమాలు అడ్డుకోవడమేంటని ప్రశ్నించారు. ఈ పరిణామాలను బట్టి ఏపీలో కూటమి వర్సెస్ వైసీపీగా మరోసారి పొలిటికల్ వార్ కొనసాగుతోంది. జూనియర్ విషయంలో టీడీపీ అధికారికంగా వ్యతిరేకత వ్యక్తం చేయకపోయినా ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యే అనుచితంగా మాట్లాడారని ఆడియో లీక్ అవ్వడంతో దాన్ని వైసీపీ అవకాశంగా తీసుకుని జూనియర్ కు మద్దతుగా మాట్లాడుతోంది. ఇదిలా ఉంటే ఈ వ్యవహారం టీడీపీలోనూ కలకలం రేపింది. ఈ వ్యవహారం చివరకు సీఎం చంద్రబాబు దృష్టికి చేరడం, ఆయన వార్నింగ్ ఇవ్వడం ఇప్పుడు సంచలనంగా మారింది. భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతమైతే కఠిన చర్యలు తప్పవని చంద్రబాబు సూచించారు. నేతలు, ఎమ్మెల్యేల వ్యక్తిగత నిర్ణయాలు పార్టీకి చెడ్డ పేరు తెచ్చేలా ఉంటే ఇక సహించబోమని ఆయన స్పష్టం చేశారు. విమర్శలకు ఆస్కారం ఇవ్వకుండా బాధ్యతతో ప్రవర్తించాలని ఎమ్మెల్యేలందరికీ సూచించారు చంద్రబాబు. ఇక అనంతపురంతో పాటు ఆముదాల వలస, గుంటూరు ఈస్ట్ ఎమ్మెల్యేలపై వచ్చిన విమర్శల నేపథ్యంలో ఈ మూడు ఘటనలపై పార్టీ రాష్ట్ర నాయకత్వం నుంచి చంద్రబాబు నివేదిక కోరినట్టు సమాచారం. ఎమ్మెల్యేలు వ్యక్తిగత వ్యాఖ్యలు, చర్యలు పార్టీకి చెడ్డ పేరు తెస్తే ఇకపై మన్నించేది లేదని చంద్రబాబు హెచ్చరించడం మాత్రం ఇప్పుడు సంచలనంగా మారింది. దీంతో మరి ఈ వివాదం ఇంతటితో సమసిపోతుందా, రాబోయే రోజుల్లో మరిన్ని ఊహించని మలుపులు తిరుగుతుందో చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe.